మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భీమ్గల్ మండల కేంద్రంలోని బజారా భవన్లో ఏర్పాటు చేసిన భీమ్గల్ మండలానికి చెందిన నూట ముప్పై ఆరు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కేసీఆర్ గారు లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి వాళ్ళకు చెక్లు ఇచ్చి వాళ్ళని ఆదుకునే కార్యక్రమం ఉండేది. దాంతో చాలామంది పేదలు వాళ్ళకి చేదోడు వాదోడుగా వాళ్ళ ఆడబిడ్డల ఆడబిడ్డ పెళ్ళైతే ఇంట్లో ఆ డబ్బులు లక్ష రూపాయలు చేదోడు వాదోడుగా వాళ్ళకు ఉపయోగపడే. కానీ మొన్నటిసారి జరిగిన ఎన్నికల్లో ఆనాటి పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఈ నెల తీసుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకుంటే కేసీఆర్ ఇచ్చినటువంటి లక్ష రూపాయలే వస్తాయి, వచ్చే నెల తీసుకుంటారంటే ఆ లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇచ్చే బాధ్యత నాది అన్న మాట ఆయన ప్రతి ఎన్నికల సభలో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. చాలామంది ఆడబిడ్డలు గత ఏడు నెలలుగా కళ్యాణ లక్ష్మి చెక్కులు రాకపోయినా లేట్ అయినా సరే ఆ లక్ష రూపాయల చెక్కు వచ్చేటప్పుడు తులం బంగారం వస్తుందేమో అన్న ఆశతోటి ప్రతి ఆడబిడ్డ పెళ్లి చేసిన తల్లిదండ్రుల ఆశతోటి ఉన్నారు. కానీ వాళ్ళ ఏడు నెలలు అయినా మళ్ళీ గదే కేసీఆర్ గారు అప్పుడు ఇచ్చినటువంటి లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులే ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. నేను ఆ కార్యక్రమంలో ఇవాళ భీమ్గల్ మండలంలో నూట ముప్పై ఆరు మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. అయితే నేను ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, కోరుతా ఉన్నాను, మీరు ఏ మాటనైతే ఇచ్చినారో ఈ నెల తీసుకుంటే కేసీఆర్ ఈ లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి వస్తుంది, వచ్చే నెల తీసుకుంటే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాము అని చెప్పి ఏ మాటనైతే మీరు ఇచ్చినారో ఆ మాటను, ఆ హామీని మీరు ఏ నెలలు అయినా కానీ మీరు అమలు చేయట్లేదు. ఇవాళ పెళ్ళిళ్ళు చేసుకున్న ఆడబిడ్డలు తల్లిదండ్రులు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. మీరు తులం బంగారం ఇస్తారు అన్న ఆశతోటి వాళ్ళు తులం బంగారం అప్పు చేసి కొని ఆ బిడ్డలకు పెట్టినారు. కాబట్టి ఇవాళ అప్పు వాళ్ళ మీద పడిపోయింది. అందుకే నేను ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఈ ప్రభుత్వం ఏర్పాటైన మరుసటి రోజు నుంచి ఎన్ని కళ్యాణ లక్ష్మి చెక్కులైతే మీరు లక్ష రూపాయలు ఇచ్చినారో కేసీఆర్ గారి హయాంలో అయినటువంటి వాటికి కావచ్చు, కొత్తవి కావచ్చు, ఆ లక్ష రూపాయల కళ్యాణ చెక్కులు తీసుకొని పాపం వాళ్ళు నిరాశతో పోయినారు. వాళ్ళందరికీ కూడా ఇదివరకే తీసుకున్న వారందరికి కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటైన మరుసటి రోజు నుంచి తీసుకున్న వారందరికీ కూడా తులం బంగారం మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీరు తులం బంగారం ఇస్తారన్న ఆశతోటి వాళ్ళు అప్పు చేసి మరీ తులం బంగారం కొని వాళ్ళ బిడ్డకు పెట్టినారు. కాబట్టి ఇవాళ ఆ తులం బంగారం వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. రాబోయే రోజుల్లో ఏ ఆడబిడ్డ పెళ్ళైనా వాళ్ళకు కూడా మీరు కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం తొందరగానే ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను నా బాల్కొండ నియోజకవర్గ ప్రజల పక్షాన, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.